అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతోటి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, క్షేమంగా ఉండాలని, ప్రజలు సౌఖ్యంగా ఉండాలని, ప్రత్యేకంగా నిరుపేదలైనటువంటి వాళ్ళు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు, క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం మైనారిటీ, అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉండే పేదవాళ్ళందరూ కూడా ఇళ్లలో ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు పడకుండా ఆర్థికంగా వాళ్ళకి ఎంతో కొంత వెసులుబాటు ఇచ్చి అన్ని విధాలుగా కూడా వాళ్ళు ఆదుకోవాలనేటువంటి గొప్ప సంకల్పంతో ఈరోజు మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు కూడా పింఛన్లను పెంచి ఇచ్చి ప్రతి కుటుంబానికి అన్నగా, తమ్ముడిగా, అన్ని రకాలుగా కొడుకుగా ఈ ఈ రాష్ట్ర ప్రజలకి అండగా వాళ్ళు నిలబడుతున్నందుకు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనం చేస్తున్నాను. మీరు చేసిన ఈ పింఛను కార్యక్రమం, మీరు పెంచినటువంటి ఈ పింఛను కార్యక్రమం వల్ల నిజంగా కూడా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు మాత్రమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఇది కనువిప్పు. ప్రతి కుటుంబానికి ఇది ఎంత ఉపయోగకరంగా ఉందంటే పోషణలో కానీ, వాళ్ళకి చిన్న చిన్న అత్యవసరానికి కానీ వాళ్ళకి ఉపయోగపడేది చాలా అత్యవసరంగానే ఉపయోగపడుతూ ఉంది. ఇది ఇది చాలా మంచి కార్యక్రమం. ఇది వీలైతే ఈ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో లేనట్టు విధంగా పింఛన్ని పెంచారు కాబట్టి ఈ పింఛన్ని పెంచి ఇచ్చినా కూడా ఆ కుటుంబానికి ఎంతో ఆర్థిక భరోసా ఉంటుందని సందర్భంగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఈ పింఛను తీసుకోవటం వల్ల కూడా. మరొకసారి మీకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను జనసేన పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున.